నిన్న ఏదైతే బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పుట్టా మధు హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ పెట్టిండు. హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ముచ్చట చెప్తా ఉన్నాడు. పనిగల్ల మేస్త్రట పందిరెత్తే కుక్కతోక తగిలిగి కూలిపోయిందట. అట్లుండేది పుట్ట మధు వారం. ఇక్కడ ప్రజల పక్షాన కొట్లాడు శాత కాదు, కానీ అక్కడికి పోయి శ్రీధర్ బాబు గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ప్రెస్ మీట్ పెట్టిండు. మరి నీకేం అవార్డు ఇవ్వాలరా భయ్? నీకు బద్దం భాస్కర్ అవార్డు ఇవ్వాలనా? నీకు బద్దం భాస్కర్ అవార్డు ఇవ్వాలనా? ఏం చేసిండు కాన్స్టిట్యున్సీలా? మర్డర్లు చేసిండా? కాన్స్టిట్యున్సీలో ఏం చేసిండు? ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే 900 కోట్లు ఇట్లా సంపాదించిండా? నువ్వే చెప్తావు కదా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే నీళ్ళు పోయలే అని. మరి 6 సార్లు ఎమ్మెల్యేగా ఉత్తైనా గెలిపించిర్రా? మరి నిన్ను ఎందుకు రెండోసారికే ఓడగొట్టిర్రు? నువ్వు 6 సార్లు పోటీ చేస్తే ఒకటేసారి గెలిపించిర్రు. నువ్వు 6 సార్లు పోటీ చేస్తే నిన్ను ఒక్కసారి గెలిపించిర్రు, వాళ్ళని 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిర్రు. మరి జనం మంతిని జనాన్ని ఏమనుకుంటాను నువ్వు? మంతిని జనం అంతా నువ్వు మాట్లాడినట్టు చిల్లరగా మల్లరగా అనుకుంటాను ఏంది? విఘ్నులు మంతిని జనాలు. మంతిని జనం ఎవరు రౌడీ, ఎవడు గూండా, ఎవరు మంచోళ్ళు, ఎవరు పరిపాలన అందిస్తారు, ఎవడు పరిపాలన అందించడు అని ఆలోచించి ఓట్లేస్తారు. హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ పెడతాను నా ఆస్కార్ అవార్డు కోసం. ఇక్కడ జరిగిన మర్డర్లు, ఇక్కడ జరిగిన దోపిడీ, ఇక్కడ జరిగిన కలెక్షన్, ఇక్కడ జరిగిన కమిషన్, ఇక్కడ జరిగిన కరప్షను, మంతిని చరిత్ర మొత్తం స్టేట్ లెవెల్ మొత్తం పేజీలు పేజీలు చూసింది. నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉండగా మీ TRS party channel T news, TV9, NTV, 10 టీవీలు పారిపోయిన పుట్టా మధుకర్, వామన్రావు దంపతుల కేసులో సప్లిమెంటరీ ఛార్జ్షీట్, పుట్టా మధు మెడకు వామన్రావు దంపతుల హత్య, పుట్టా మధు మేనల్లుడు A1, పుట్టా మధుకు సంబంధించిన మండల పార్టీ అధ్యక్షుడు A2 అని గగ్గోలు పెట్టిన వారం రోజులు. నా భర్త కనబడతలేడు, ఏమైపోయిండో తెలుస్తలేడని ఏడుపులు వినిపించినాయి. పారిపోయిన పుట్టా మధు, అండర్ గ్రౌండ్లో దాక్కున్న మెడ పట్టుకొని ఈడ్చుకొస్తాం సిపి సత్యనారాయణ. మంతిని చరిత్రను నువ్వు అట్లా చేసినావు. మళ్ళీ ఒక్కొక్కటిగా మంతిని చరిత్రను సరస్వతి మాత పుట్టినిల్లుగా ఇటు అభివృద్ధి అటు సంక్షేమంతో చేస్తా ఉంటే నువ్వు మళ్ళీ పోయి ఈయన ఎమ్మెల్యేనా ఎంపీనా లేకపోతే మా పార్టీ ముచ్చట నీకెందుకు భయ్? నామినేటెడ్ పదవులు నువ్వు చెప్పినోనికి ఇచ్చుడా మేము? నీ పార్టీలో ఎంతమందికి నామినేటెడ్ పదవులు ఇస్తున్నావు? నీ పార్టీలా నువ్వు నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నీ భార్యకో పదవి, నీకో పదవి. నువ్వు మా పార్టీ గురించి మాట్లాడేదేముంది? మా పార్టీలో నామినేటెడ్ పదవుల గురించి నువ్వు మాట్లాడేది ఏంది? నువ్వు చెప్పినోనికి ఇస్తావేంది?
నువ్వే మాకు బ్రోకర్ గిరి చేస్తానవా? మా పార్టీలో పదవులు ఇవన్నీ బ్రోకర్ గిరి ఇట్లా చేస్తానవా? నీకేందా? నీకేంది? మంతిని చరిత్రను 100 సంవత్సరాలు గుర్తుంచుకునే విధంగా అభివృద్ధి సంక్షేమం అన్న పద్ధతితో పనిచేస్తూ ఉన్నాడు శ్రీధర్ బాబు గారు. మళ్ళీ నువ్వు వచ్చి రౌడీయిజం రాక్షస పాలన ఏమంటా? ఆస్కర్ అవార్డు నీకు ఏ అవార్డు ఇస్తాం? నీకు బద్దం భాస్కర్ అవార్డు ఇస్తాం. బద్దం భాస్కరేనా? బద్దం భాస్కర్ అవార్డుకు పుట్టా మధును నామినేట్ చేయాలని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా వైనాల రాజు సినీ ఇండస్ట్రీకి, అదేవిధంగా రాజకీయ ఇండస్ట్రీలో కూడా అవార్డుల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి బద్దం భాస్కర్ అవార్డుకు నామినేట్ చేస్తున్నాం పుట్టా మధును ఏకగ్రీవంగా. నువ్వు సామాజిక న్యాయము, పదవుల పంపరము, లేకపోతే ఎంపీ ఎమ్మెల్యే ఇష్యూ మాట్లాడుతూ ఉన్నావు. మరి నీ పార్టీలో ఏం జరుగుతుంది? నీ నాయకత్వానికి సంబంధించిన కేసీఆర్ ఎక్కడుంటాడు, కేటీఆర్ ఎక్కడుంటుంది, కవిత ఎక్కడుంటుంది, సిట్టి చెల్లమ్మ ఏడుంటుంది? సిట్టి చెల్లమ్మని ఇట్లా చెయ్యలేబట్టి మంత్రిని తీసుకొచ్చి మట్టి తల్లి అనిపించి నువ్వు. మరి ఇప్పుడు నువ్వు మట్టి తల్లి సిట్టి చెల్లమ్మ దిక్కున్నావా, టిల్లు దిక్కున్నావా? నువ్వేటున్నావు? మరి అది మాట్లాడతలేవు. తప్పు కేసీఆర్, మట్టి తల్లి కవితమ్మ, కవితను దగ్గర తీయాలి, కవితకు అధ్యక్షురాలు ఇవ్వాలి మరి అంటలేవు. నువ్వు సామాజిక న్యాయము, పదవుల పంపరం, నువ్వు చేసినంత రాజకీయ విచ్చలవిడితనాన్ని ఇంకా ప్రజలు మర్చిపోలే, ప్రజలు మర్చిపోలే. పోలీస్ రాజ్యం నడుస్తూ ఉంది అంటారు. అవు బరబరే వాస్తవం, పోలీస్ రాజ్యం నడుస్తూ ఉంది. గంజాయి మీద పోలీస్ రాజ్యం ముక్కుపాదం వేస్తూ ఉంది. గుడంబ మీద పోలీస్ రాజ్యం ముక్కుపాదం వేస్తూ ఉంది. యువత మత్తు ఆ పదార్థాలకు అలవాటు కావద్దని 2K రన్లు 5K రన్లు పెట్టి యువతల ఒక సామాజిక కోణాన్ని తీసుకురానికి పోలీస్ రాజ్యం నడుస్తూ ఉంది. లేకపోతే నీ లెక్క అల్లు నోకాడ ఇంకో నోకాడ ఇంకో అల్లు నోకాడ వేసుకొని బూట్లు నాకించుకోమంటావేంది? దుద్దిల్లా సీజర్ అంటారు. మాకు అనరాదా? నిన్ను ఇంకా అనరాదా? సబ్జెక్ట్ మాట్లాడాలి కానీ ఇదేందే మీ పార్టీలో పదవులు ఇస్తలేరు. మా పార్టీల పదవుల గురించి ఈయనకి ఎందుకే నాకు అర్థం కాదు. మా పార్టీలా నీ లెక్క చిల్లర మల్లర ఇయ్యరు. Is a national party, is a national party. మా పార్టీలా ఒక దళితుని తీసుకుపోయి ఈ దేశ అధ్యక్షుని చేసినాం. AICC All India Congress Committee president ఎవరు? దళిత బిడ్డ. That is Congress party. ఇక్కడ కూడా మంత్రిలో కూడా నేను చాకలి బిడ్డ, మండల పార్టీ అధ్యక్షుడిని.
కాంగ్రెస్ పార్టీ నీలాగా చిల్లర మల్లరగా రోడ్ల మీద తిరిగినట్టు ఉండదు ఈ వారం. దీనికో పద్ధతి ఉంటుంది, దీనికో ప్రొఫార్మా ఉంటుంది, దానికో సమయం పడుతుంది. అయినా మేము పదవులు, మాకు పదవులు లేవని ఎవరంటారు? ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మంథని నియోజకవర్గంలో వేసినటువంటి 1,04,000 మంది ఎవరైతే ఓటర్లు వేసిర్రో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మంత్రితో సమానమే. రాసుకో. మంథని నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మంత్రి శ్రీధర్ బాబు గారితో సమానమే. శ్రీధర్ బాబు గారి కుటుంబ సభ్యులే శ్రీధర్ బాబు గారితో సమానమే. మీకు పదవులు ఇవ్వకున్నా భగవంతుడు బరాబరే రా భయ్, మేము చెప్పేది కూడా అదే. కనిపించే ప్రత్యక్ష దైవమే శ్రీధర్ బాబు మాకు. నువ్వు ఆ కుటుంబాన్ని పట్టుకొని చిల్లర మల్లరగా అంటే అనవా? మేము మీకోసం అంటే మీరు మమ్మల్ని అంటారు. నువ్వెవరే మా కోసం అన్నికి, నీకు మాకేంది? నువ్వు పోతే అడుగు కేసీఆర్నో కేటీఆర్నో కవిత ఆ పంచాయతీ చూసుకో, లేకపోతే ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ పంచాయతీ నడుస్తుంది అది చూసుకో. మా పార్టీ మా పదవుల గురించి నీకెందుకే? ఇకనైనా పద్ధతిగా మాట్లాడు. మంచికో మాట గొడ్డుకో అన్నారు. ఎన్ని రకాలుగా చెప్పినా మన బుద్ధి మారతలేదు, మన బుద్ధి మారులేదు. జనాలు చీత్కరించినా, 6 సార్లు పోటీ చేస్తే ఒక్కసారి అవకాశం ఇచ్చినా, జనాలు నిన్ను బహిష్కరించినా గజనీ మహమ్మద్ గోరీ మహమ్మద్ లెక్క మళ్ళా ఆలీబాబా అరడజన్ దొంగలు వేసుకుని హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టినావు. చెప్పు రాదా మాకు? అను రాదా? ఒకసారి అన్నాం, 2 సార్లు అన్నాం, విలువతోటి ఉండాలి. జడ్పీ చైర్మన్ చేసినావు, ఎమ్మెల్యే చేసినావు, నీకే ఇంత ఉత్సుకత, ఇంత తొందర అయితే ఎట్లనే? ఎట్లా? ప్రజల కోసం ఆలోచన చేయి. Psycho of the leader Putta Madhu అనరాదా? Psycho అనరాదా నేను? Broker of the leader Putta Madhu, Baddam Bhaskar అవార్డుకు nominated Putta Madhu. ఎన్ని చెప్పచ్చు నీ మీద, పుట్టడి చెప్పచ్చు పుట్టా మధు మీద. జాగ్రత్త, ఇంకొకసారి ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం నువ్వు ఫైట్ చేస్తే మేము నిన్ను యాక్సెప్ట్ చేస్తాం. కానీ వ్యక్తిగతంగా ఆ కుటుంబాన్ని తిడితే, వ్యక్తిగతంగా ఆ కుటుంబం జోలికి వస్తే అర్థమైందిగా? రైట్.